ఓం శ్రీ విష్ణుదేవాయ నమః. ఈరోజు పద్మపురాణంలోని విష్ణుమూర్తి అవతారాలలో శ్రీకృష్ణ అవతారం గురించి తెలుసుకుందాము. శ్రీకృష్ణ అవతారము. శివుడు పార్వతికి శ్రీకృష్ణావతార వృత్తాంతమును తెలిపాడు. వసుదేవుడు దేవకి. దేవకునికి కంసుడు అనే కుమారుడు, దేవకి అనే కుమార్తె కలదు. దేవకుడు దేవకిని వసుదేవునికిచ్చి వివాహం చేశాడు. ఒకరోజు దేవకి సోదరుడైన కంసుడు దేవకి వసుదేవులను రథంపై ఎక్కించుకొని తానే స్వయంగా రథాన్ని నడుపుతూ దేవకిని ఆమె అత్తగారింటికి తీసుకొని వెళ్ళసాగాడు. దారిలో ఆకాశవాణి కంసునితో, కంసా, నీవొక మూర్ఖుడివి, నీ మరణాన్ని నీవే తీసుకొని వెళ్తున్నావు. నీ చెల్లెలైన దేవకికి పుట్టబోయే ఎనిమిదవ సంతానం వలన నీవు మరణిస్తావు అని చెప్పింది. వెంటనే కంసుడు కత్తి దూసి దేవకిని చంపబోయాడు. కానీ వసుదేవుడు, ఓ పరాక్రమవంతుడా, నీ చెల్లెలిని చంపకు, నా పిల్లలందరినీ నీకు అప్పచెపుతాను అన్నాడు. కంసుడు అంగీకరించాడు. దేవకి వసుదేవులను తన దగ్గరే బందీలుగా ఉంచాడు. ఆ సమయంలో భూదేవి సుమేరు పర్వతం మీద ఉన్న దేవతల వద్దకు పోయి దైత్యులందరినీ హింసిస్తున్నారని చెప్పింది. గతంలో విష్ణువు కాలనేమి అనే దైత్యుని చంపాడు. అతడు మరల కంసునిగా జన్మించాడు. ఉగ్రసేనుని యొక్క కుమారుడు అరిష్టుడు, ధేనుకుడు, కేశి, ప్రలంబుడు, నరకుడు, సుందుడు, బాణాసురుడు మొదలైన రాక్షసులతో కలిసి కంసుడు బీభత్సం సృష్టిస్తున్నాడు. మనమంతా విష్ణువు వద్దకు పోయి మొరపెట్టుకుందాము. ఇటువంటి సమయాలలో మనల్ని అతడే రక్షిస్తుడ రక్షిస్తాడు. అతడు ధర్మాన్ని రక్షించడానికై భూమిపై అవతరిస్తూ ఉంటాడు అన్నాడు బ్రహ్మ. దేవతలు విష్ణువును ప్రార్థించారు. శ్రీహరి ప్రత్యక్షమయ్యి, నేను యదువంశంలో దేవకీ గర్భమున జన్మించి భూభారమును తగ్గిస్తాను అని అభయమిచ్చాడు. వారు సంతోషంతో విష్ణువును స్తుతించారు. కంసుని వద్ద బందీలుగా ఉన్న దేవకీ వసుదేవులకు వరుసగా ఆరుగురు కుమారులు జన్మించాడు. కంసుడు వారందరినీ చంపాడు. దేవకీకి అనంతుని అంశతో ఏడవ గర్భం వచ్చింది. యోగమాయ ఆ గర్భమును స్రవింపచేసి దానిని రోహిణీ గర్భములోకి చేర్చింది. రోహిణి ఆ గర్భమును ధరించి తగిన సమయంలో భాద్రపద మాసంలో కృష్ణపక్షంలో అష్టమి నాడు రోహిణీ నక్షత్రంలో కుమారుని కన్నది. ఆ బాలునికి సంకర్షణుడు అనే పేరు పెట్టారు. విష్ణువు దేవకీ గర్భంలోకి ప్రవేశించాడు. ఆమెకు ఇది ఎనిమిదవ గర్భము. దేవకి గర్భవతి కాగానే ఆమెలో తెలియని వెలుగు ప్రవేశించింది. దేవకి చాలా ప్రకాశవంతంగా కనిపించింది. శ్రావణ మాసంలో బహుళ అష్టమి నాడు అర్ధరాత్రి సమయంలో దేవకి ప్రసవించింది. వసుదేవునికి పుత్రుడు జన్మించినందుకు సంతోషించాలో లేక ఇంతకు ముందు పుట్టిన వారి వలె కంసుని కత్తికి బలి అవుతాడని విచారించాలో అర్థం కాలేదు. ఆ సమయంలో ఆ శరీరవాణి వసుదేవునితో, ఈ పసిబాలుని గోకులంలో ఉన్న నందుని వద్దకు తీసుకొని వెళ్ళు. అక్కడ నందుని భార్య యశోద ఇదే సమయంలో ఒక ఆడపిల్లను ప్రసవించింది. నీవెటువంటి అనుమానం లేకుండా ఆ పసిపిల్ల స్థానంలో నీ బిడ్డను ఉంచి ఆ పసిపిల్లను తెచ్చి దేవకి వద్ద ఉంచు. నీ బిడ్డ కృష్ణుడు అనే పేరుతో యశోద వద్ద క్షేమంగా పెరుగుతాడు అని చెప్పింది. వసుదేవుడు అప్పుడే జన్మించిన శిశువును ఒక గంపలో ఉంచి తలపై పెట్టుకున్నాడు. దైవమాయ వల్ల చెరసాల తలుపులు తెరుచుకున్నాయి. కాపలాదారులందరూ గాఢ నిద్రలో మునిగిపోయారు. వసుదేవుడు గోకులానికి బయలుదేరాడు. దారిలో యమునా నది రెండుగా చీలి వసుదేవునికి దారి ఇచ్చింది. మధ్యలో కుంభవృష్టి కురవగా ఆదిశేషుడు తన పడగలను గొడుగుగా చేసి వసుదేవునికి శిశువుకు వర్షబాధ లేకుండా చేసింది. చివరకు వసుదేవుడు గోకులానికి వెళ్ళి గాఢంగా నిద్రిస్తున్న యశోద ప్రక్కన తన బిడ్డను ఉంచి ఆమె ప్రక్కన ఉన్న యోగమాయను ఎత్తుకొని తిరిగి కారాగారానికి చేరాడు. భటులు నిద్రలేచి దేవకి ప్రసవించిందని కంసునికి చెప్పారు. కంసుడు చెరసాలకు వచ్చి బిడ్డను తీసుకుని రాతి మీద కొట్టాడు. యోగమాయ ఆకాశంలోకి లేచి ఎనిమిది బాహువులతో ప్రత్యక్షమై, మూర్ఖుడా, నిన్ను చంపేవాడు జన్మించి ఉన్నాడు. గత జన్మలో అతడే నిన్ను సంహరించాడు అని యోగమాయ అదృశ్యమైంది. కంసుడు రాక్షసులందరినీ చేరదీసి, మిత్రులారా, దేవతలు నన్ను చంపడానికి ప్రయత్నిస్తున్నారు. నేను ధైర్యవంతుడిని కాబట్టి ఆ ప్రయత్నాలను లక్ష్యపెట్టను. నా దాటికి తట్టుకోలేక ఇంద్రుడు పారిపోవడం మీరు చూశారు కదా. నా గురువైన జరాసంధుని తప్ప మరెవరిని లక్ష్యపెట్టను. దేవతల ప్రయత్నాలను చూస్తే నాకు నవ్వు వస్తుంది. అయినా మనం జాగ్రత్తగా ఉండటం మంచిది. దేవకీ కుమారుడు నన్ను చంపుతాడని అంటున్నారు కాబట్టి మనం ప్రతి మగ శిశువుని చంపాలి అన్నాడు. కంసుడు దేవకీ వసుదేవుల్ని చెర నుండి విడిపించి, నేను అనవసరంగా మీ కుమారుల్ని చంపాను. వారి అదృష్టము అలా ఉంది. నన్ను చంపేవాడు ఇంకొక చోట పుట్టి ఉండవచ్చు అన్నాడు. ఓం శ్రీ విష్ణుదేవాయ నమః. రేపటి వీడియోలో పూతనను చంపుట ఇతర సంఘటనల గురించి తెలుసుకుందాము.